భగవద్గీత గీతా మకరందం 14వ అధ్యాయం 26వ శ్లోకం. మాంచయో వ్యభిచారిణే భక్తి యోగనా సేవతే నా గుణాన్ సుమతిత్యాతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే. ఎవడు నన్ను అచంచలమైన భక్తి యోగం చే సేవించుచున్నాడో అతడి గుణములు అన్నింటికీ లెస్సగా దాటివైచి బ్రహ్మముగా నగుటకు జీవన్ముక్తుడగుట కొరకు సమర్థుడగుచున్నాడు. త్రిగుణముల కవల పరమాత్మ కలవాడు. త్రిగుణములు దాటినచో భగవత్ర సిద్ధించును. కానీ వానిని దాటుటట్లకి ఎంతయో విచారణ, మనోనిగ్రహము, సమయము దానికి అవసరం. కానీ భక్తి యొక్క సహాయం ఉన్నచో ఈ జ్ఞానస్థితి సులభముగా లభింపగలదు. కనుక గీతాచార్యుడు దాదాపు ప్రతి అధ్యాయమందును ప్రతి యోగమందును భక్తిని గూర్చి చెప్పుచున్నాడు. ఈ 14వ అధ్యాయం అఖండమగు జ్ఞానోపదేశము గావింపబడిన సందర్భమైన దీనిని చివరికి కూడా భక్తి యోగం యొక్క ఆవశ్యకతను చూపించును. అయితే సామాన్యముగా భక్తి చాలదనియు అచంచలమైన భక్తి అవ్యభిచారమైనటువంటి అన్యభక్తి ఉండునట్లు ననియు బోధించవలను. అనగా దృశ్య విషయములందు విభజింపబడిన ఏకాంత భక్తి అవసరమని భావం. భక్తి మార్గము సర్వులకు చాలా సులభమైనదగుటిచే అట్టి ఉత్తమ భక్తిని ప్రతివారు సంపాదించి తద్వారా భగవత్కృతము, తద్వారా బ్రహ్మజ్ఞాన వ్యాప్తిని, దానిచే బ్రహ్మభూతిని పడయుటకు అనుకూలము. ఆ విషయం ఇక్కడ తెలుపబడింది. బ్రహ్మత్వము ఎవడు పొందగలడో, మోక్షసిద్ధి ప్రకారము చేకూరగలదో ఈ శ్లోకం చక్కగా నిరూపించగలదు. అచంచల భక్తి కలవాడే మోక్షమునకు ఆత్మాభిభూతికి అర్హుడు, సంపాదించగలడని స్పష్టముగా నిచ్చట పేర్కొనబడినది. కావున యోగ్యతను ఇచ్చట ప్రధానముగా కాని జాతి మత కుల వర్ణాశ్రమదులు కావు. అతీచ్య అని చెప్పక సచీచ్య చెప్పుటిచే నిర్మల భక్తి కలవాడు త్రిగుణములు లెస్సగా దాటగలవాడు తెలియచున్నది. కథం చైత్రాం స్త్రీను గుణ అతికర్తతే. ఈ గుణములు ఎట్లు దాటబడునో అర్జునుడు ప్రతి శ్లోకమును సమాధానమైంది. అచంచలమైన భక్తి చేత జ్ఞానప్రాప్తి బడసి తద్వారా మూడు గుణములు దాటి మనుజునకు బ్రహ్మైక్య బడయుగలుగుతున్నాడని ఇతట వచించబడింది. కావున సులభతరమైనటి ఈ భక్తి యోగం యొక్క సహాయం సాక్షుడు ఆత్మజ్ఞానము మొదలు పొంది త్రిగుణములు దాటి ముక్తిని శీఘ్రముగా వైవచ్చును. తాను సాక్షాత్ పరబ్రహ్మ శ్రీకృష్ణమూర్తి తెలుపుచు.